ద్రాక్షారామాలో మంత్రి సుభాష్ చేతుల మీదుగా కొత్త మరియు వృద్ధాప్య దివ్యాంగ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం ద్రాక్షారామం పరిసర 6 గ్రామాల కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మంత్రి పెన్షన్ ఇచ్చి పలకరించి యోగక్షేమాలు తెలుసుకుని అన్ని పథకాలు సకాలంలో అందుతున్నాయా అని అడిగి కూటమి ప్రభుత్వం పనితీరు అడిగి వారి సమాధానం చాలా బాగుంది అని చెప్పడంతో సంతోషం వ్యక్తం చేశారు.
ఎలా ఉందమ్మా ప్రభుత్వ పాలన? సిలిండర్లు వస్తున్నాయమ్మా, గ్యాస్ సిలిండర్లు? సరే. ఉచిత బస్సు వెళ్ళారమ్మా, ప్రయాణం చేశారా? సరే.
ఫోటోలు అప్పుడు.
ఏమ్మా ఎలా ఉంది ప్రభుత్వ పాలన? ఉచిత బస్సు వెళ్ళారమ్మా, పెన్షన్ టైంకి వచ్చేస్తుందమ్మా, గ్యాస్ సిలిండర్లు ఎన్ని తీసుకున్నావమ్మా? అదా ప్రభుత్వ పాలన బాగుంది కదా. ఇది మంచి ప్రభుత్వం అని మరొకసారి రుజువు చేసుకుంది మా ప్రభుత్వం. ఎందుకంటే ఆడవాళ్ల పక్షపాతిగా వ్యవహరించే ఇది మంచి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఇంటికో పారిశ్రామికవేత్త రావాలి, మహిళా పారిశ్రామికవేత్తలు రావాలి, ఈ సమాజం సమానత్వం అనేది పాటించాలి మహిళల విషయంలో. మరి ఎక్కువ ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరొకసారి అనేక కొత్త పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఉచిత బస్సు ప్రయాణంతో తీర్థయాత్రలు ఈ యొక్క దసరా సెలవులు కానీ, దసరా వేడుకల్లో కానీ, నవరాత్రుల్లో పాల్గొనడం కానీ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా గడిచిన వారం రోజుల నుంచి కూడా మహిళలు తండోపతండాలుగా మరి దైవ దర్శనాలు చేసుకున్నారు. అంటే అది ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇంచుమించు 30 to 40% దైవభావం అనేది పెరిగి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటున్నామని ప్రతి ఒక్కరూ కూడా మహిళలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, స్త్రీ శక్తి కానీ ఒక్కొక్కటిగా ఈ రానున్న 4వ తారీఖున ఆటో కార్మికులకి 15,000 రూపాయలు ఇవ్వటం కానీ, మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే నెపంతో మరి ఈ ఆటో కార్మికులకు కూడా 15,000 రూపాయలు ఇవ్వటం, ప్రతి ఒక్కరి యోగక్షేమాల గురించి ఆలోచించే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు.